Hello HSW embroidery viewers, ఈ రోజు వచ్చేసి కాగజ్ నగర్ ఎస్ఎస్ కాలనీ నుంచి మన సంపత్ రెడ్డి గారు అలాగే శైలజ రెడ్డి గారు ఈ రోజు HSW embroidery machine purchase చేయడం జరిగింది. సో ఈ రోజు వచ్చేసి స్పెషాలిటీ ఏంటంటే నేను కండక్ట్ చేసిన ఇన్ని ఇంటర్వ్యూస్లో సంపత్ రెడ్డి గారు అలాగే శైలజ రెడ్డి గారు 2004 నుంచి ఎంబ్రాయిడరీ వర్క్స్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇంత సీనియారిటీ ఉన్న సంపత్ రెడ్డి గారు, శైలజ రెడ్డి గారు ఈ HSW machine purchase చేయడంలో గల కారణాలు ఏంటో ఈ రోజు మనం ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. అలాగే వీళ్ళు 2004లో ఏంటంటే స్పెషాలిటీగా ఆ 2004లో శారీ రోలింగ్ అనేది చేయడం జరిగింది. సో ఒక్కసారి చూడండి వ్యూవర్స్. సో శారీ రోలింగ్ అనేది ఆ టైంలో చాలా ఫేమస్. సో అప్పటి నుంచి 2004 నుంచి ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా చేశారు. సో మీ మాటల్లో శైలజ రెడ్డి గారు, సంపత్ రెడ్డి గారు ఈ HSW embroidery machine purchase చేయడానికి గల కారణాలు ఏంటో ఇంటర్వ్యూలో తెలుసుకుందామా? సో ఇంకెందుకు ఆలస్యం, సో ఇంటర్వ్యూ స్టార్ట్ చేసేద్దాం. ఇందాక నేను చెప్పినట్టు 2004 నుంచి మీరు ఎంబ్రాయిడరీ వర్క్స్ అనేది చేస్తున్నారు. సో ఇంత సీనియారిటీ ఉన్న మీరు సో HSW machine purchase చేయడానికి గల కారణాలు ఏంటో నాతో పాటు మా వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
నాకు ఎంబ్రాయిడరీ వర్క్ అంటే చాలా ఇష్టం అండి. 2002 నుండి 4 వరకు మాన్యువల్గా చేశాను. 2004లో Usha Janome machine, computer embroidery machine వచ్చిందని తెలిసి అది పర్చేజ్ చేశాను. అప్పటి నుండి ఇప్పటి వరకు నేను మిషన్లు మారుస్తూ అదే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తున్నాను. అయితే కొత్తగా ఇప్పుడు సింగిల్ హెడ్ మిషన్స్ వచ్చాయి కదా, వర్క్ తొందరలో అవుతుంది అనేసి అది తీసుకోవాలనుకున్నాను. 5 మంత్స్ నుండి నేను ఈ సింగిల్ హెడ్ ఎంబ్రాయిడరీ మిషన్లను సెర్చ్ చేస్తున్నా. అన్నిట్లలో నాకు HSW better అనిపించింది. ఫినిషింగ్లో కానీ సౌండ్లో కానీ చాలా బాగా అనిపించింది. మనం పర్చేజ్ చేసేంత రేంజ్లో కూడా ఉంది.
శైలజ రెడ్డి గారు, సో మీరు 5 మంత్స్ రీసెర్చ్ చేశారంటున్నారు కదా, 5 మంత్స్ నుంచి.
అవును. అవును.
సో ఈ HSW embroidery machine గురించి మీరు ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కడ కనుక్కున్నారు? ఒక్కసారి మాతో పాటు మా ప్రేక్షకులతో షేర్ చేసుకోండి.
నేను HSW ఛానల్లో చూశానండి ఈ మిషన్ గురించి. దాంట్లో స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేశాను. చేస్తే గుజరాత్లో ఉన్న తపన్ సార్ గారు లిఫ్ట్ చేశారు. చేసి, సార్ ఇట్లా మాది తీసుకోవాలనుకుంటున్నాను, మాది ఇక్కడ అనంటే, సరే మీకు కరీంనగర్లో ఆథరైజ్డ్ డీలర్ ఉన్నారు, ఆ నెంబర్ ఇస్తానని చెప్పారు. నాకు Venkateswara computer embroidery work Ramesh sir గారి నెంబర్ ఇచ్చారు.
సార్కి నేను కాల్ చేస్తే ఎంబడే రెస్పాండ్ అయ్యి, సరే మేడం మీరు వచ్చి చూడండి అన్నారు. మేము వెళ్ళి చూసాము, మాకు బాగా నచ్చింది. 50,000 పే చేసాము. తర్వాత నాకు సార్ మంచి రోజు చూసి మీకు కాల్ చేస్తాను, నాకు మరి ఇమ్మీడియట్గా పంపిస్తారా అంటే, నేను స్టాక్ కూడా చూశాను, స్టాక్ చాలా ఉంది. నేను మళ్ళీ మంచి రోజు చూడగానే సారు చెప్పగానే ఎంబడే నేను సాయంత్రం కాల్ చేస్తే మార్నింగే తీసుకొచ్చి చేశారండి.
నిన్న సాయంత్రం
సార్ వాళ్ళ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. తపన్ సార్ రెస్పాన్స్ బాగుంది, ఇక్కడ రమేష్ సార్ రెస్పాన్స్ కూడా బాగుంది. ఇక మాకు దగ్గరలో కదా అనేసి మేము దీనికి ప్రిఫర్ ఇచ్చామండి.
సరే.
శైలజ రెడ్డి గారు, మీ ఎక్స్ప్లెనేషన్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. సో మీరు అడిగిన వెంటనే మా హెడ్ ఆఫీస్ తపన్ సార్ అలాగే మీ ఆథరైజ్డ్ డీలర్ రమేష్ గారు కూడా వెంటనే రెస్పాండ్ అయ్యారని చెప్తున్నారు. సో దీన్ని బట్టి మా సర్వీస్ అనేది మీకు చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఓకే శైలజ రెడ్డి గారు, సో మీ ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నాకు ఇంకో క్వశ్చన్ అడగాలనిపించింది. సో HSW మిషన్ని పర్చేస్ చేసుకోవాలని మీరు ఎందుకు అనుకున్నారు అండ్ దీనిలో గల స్పెషాలిటీ మీకు ఏం నచ్చాయి, ఒక్కసారి మా ప్రేక్షకులతో షేర్ చేసుకోండి.
సార్ నేను 2004 నుండి వర్క్ చేస్తున్నాను అన్నాను కదా, ఇప్పుడు ఆల్ ఓవర్ డిజైన్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారు కస్టమర్స్. తర్వాత జరీ కూడా ఎక్కువ ట్రెండ్ నడుస్తుంది కనుక అది నాకు ఆ మిషన్లో సాధ్యం కాదు కనుక సింగిల్ హెడ్ మిషన్ తీసుకున్నాను. అందుకొరకే ఇందులో HSWలో జరీ బాగా నీట్గా వస్తుంది. తర్వాత థ్రెడ్ వర్క్ కూడా చాలా నీట్గా వస్తుంది. సార్ వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కానీ ఆ డిజైన్స్ కానీ చాలా బాగుంటున్నాయి. అందుకొరకే నేను దీనికి ప్రిఫర్ చేశాను సార్. అన్ని మిషన్ల కంటే నాకు ఇది బాగా నచ్చింది.
సో శైలజ రెడ్డి గారు, సంపత్ రెడ్డి గారు, మీరు HSW machine purchase చేశాక మీ పాత మిషన్స్, మీ పాత ఎంబ్రాయిడరీ వర్క్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మించి ఈ మిషన్ మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో మీ మాటల్లో.
చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. ఇది ఒకసారి మనం సెట్ చేసి పెట్టి మన పని చూసుకున్నామంటే దానంతలో అదే సెట్ చేసుకొని మొత్తం స్టిచ్ చేస్తుంది. అందుకొరకే నేను దీనికి ప్రిఫరెన్స్ ఇచ్చాను. ఎక్కువ మేము దీని మీద ఎక్కువ ఎర్న్ చేయగలుగుతామని అనుకుంటున్నాము.
రైట్, మీకు తెలియని కొత్త విషయం ఏంటంటే ఈ మధ్యనే HSW embroidery machine తరపు నుంచి కొత్త థ్రెడ్స్ అనేటివి వచ్చాయి. సో ఆ థ్రెడ్స్ ద్వారా జెరీ ఫినిషింగ్ అనేది కూడా చాలా బాగుందని నేను చాలా మంది కస్టమర్స్ దగ్గర కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. ఇది కూడా మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ ఇంటర్వ్యూ ద్వారా తపన్ గారికి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
సార్ ఈ మిషన్ ద్వారా మేము సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకోవచ్చు, మా భర్తకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటాం అనుకుంటున్నాము. తర్వాత మీరు HSW threads supply చేస్తున్నారు కదా, మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది సార్. ఎందుకంటే మహిళలకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. మా హస్బెండ్కి కూడా హెల్ప్ఫుల్గా నేను చేస్తాను, బాగా ఎర్న్ చేయగలుగుతాను అనే నమ్మకం కుదిరింది. తర్వాత HSW threads కూడా ప్రొవైడ్ చేస్తున్నారు సారు.
ఆ థ్రెడ్స్తో వర్క్ చాలా ఫినిషింగ్ చాలా నీట్గా ఉందండి. నేనైతే తీసుకోవచ్చు అనేసి నా తరపున మీ అందరికి కూడా నేను చెప్పగలుగుతున్నానండి. ఈ మిషన్ మాకు ప్రొవైడ్ చేసినందుకు మీకు ధన్యవాదాలు సార్.
రైట్, ఇంత బ్యూటిఫుల్ ఇంటర్వ్యూ ఇచ్చిన సంపత్ రెడ్డి గారికి, శైలజ రెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా HSW embroidery machine తరపు నుంచి మీకు ఒక మంచి గిఫ్ట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో గిఫ్ట్ తీసుకోవడానికి రెడీయా?
రెడీ.
రెడీయా మేడం? రెడీయా సార్? సో ఇంకెందుకు ఆలస్యం, గిఫ్ట్ ఇచ్చేద్దామా?